మా జిల్లా అధ్యక్షులు వర్షిత్ రెడ్డి గారు పట్టభద్రుల నియోజకవర్గానికి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారు, ఈ ఎమ్మెల్సీ ఎన్నికల ఇన్ఛార్జ్ పెద్దలు మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు గారు, పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు వెంకటేష్ నేత గారు, నల్లగొండ జిల్లా మొన్న భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి పెద్దలు సైదిరెడ్డి గారు, రామరాజు యాదవ్ గారు, గోలి మధుసూదన్ రెడ్డి గారు, పెద్దలందరికీ, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, నల్లగొండ ప్రెస్ మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం. ఇంతకుముందు మా రామచంద్రరావు గారు చెప్పినట్టుగా
మీరు గట్టిగా మాట్లాడండి సార్.
గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారు విద్యార్థి దశ నుంచెల్లే విద్యార్థుల సమస్యల కోసం పోరాడినటువంటి నాయకుడు. ఆనాటి నుంచి ఈనాటి వరకు నమ్మిన సిద్ధాంతం కోసం, నమ్ముకున్న జెండా కోసం, నమ్ముకున్న ప్రజల కోసం నిరంతరంగా పార్టీలో కావచ్చు, ప్రజలకు నాయకత్వం ఇచ్చే వహించే విషయంలో కావచ్చు, దాదాపు నాకు తెలిసి నలభై ఏళ్ళు గడిచిపోవచ్చు ఈ ఉద్యమంలో. భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం నలభై ఏళ్ల త్యాగానికి, నలభై ఏళ్ల కమిట్మెంట్కి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్నెన్ని రకాల అవమానకరమైన సంఘటనలు వచ్చినప్పటికీ కూడా వెరవకుండా జడవకుండా ఇవాళ పార్టీ కోసం పనిచేసే బిడ్డ అని చెప్పి వారికి ఈరోజు ఈ పట్టభద్రుల నియోజకవర్గానికి అభ్యర్థిగా నిలబెట్టడం మా అందరి గర్వకారణంగా మేము భావిస్తూ ఉన్నాం. మా దాంట్లో సీనియర్ మోస్ట్ నాయకులు కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి యావత్ యంత్రాంగం అంతా కూడా పార్లమెంట్ సభ్యులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, ఇవాళ మేము పోటీ చేసినటువంటి ఎంపీ అభ్యర్థులను కావచ్చు, మొత్తం సీనియర్ నాయకులందరూ ముప్పై నాలుగు నియోజకవర్గాలకు ముప్పై నాలుగు మంది ఇన్ఛార్జీగా ఉండి ప్రేమేందర్ రెడ్డి గారిని గెలిపించుకోవడం కోసం ఈ తొమ్మిది పది రోజులు నిరంతరంగా పనిచేయడం కోసం మేము అందరం వచ్చినాం. భారతీయ జనతా పార్టీ ఒక గొప్ప చారిత్రక సన్నివేశంలో ఎంటర్ అయింది. ఒకప్పుడు భారతీయ జనతా పార్టీ అంటే నిలబడతలే అనే ఫీలింగ్ ఉండే, కానీ ఈ రాష్ట్రంలో ప్రజలకు నాయకత్వం వహించగలిగే శక్తి, సత్తా, కమిట్మెంట్ భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఉందని చెప్పి ప్రజలు నమ్ముతూ ఉన్నారు. దానికి కారణం పది సంవత్సరాల నరేంద్ర మోడీ గారి పరిపాలనలో మొట్టమొదటిగా ఎన్నడూ రాజకీయాల పట్ల ఇష్టం లేని వర్గాలు, రాజకీయ నాయకుల పట్ల, రాజకీయాల పట్ల ఇష్టం లేనటువంటి సెక్షన్స్ అన్నీ కూడా మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఇవాళ ఎక్కడో కాడ మనం ఎన్నికల్లో పాల్గొనాలి, మనం కూడా ఓటు వేయాలి, మోడీ గారికి బలాన్ని చేకూర్చాలనేటువంటి సంకల్పం ఉంది. కేవలం నార్త్కే పరిమితం అని చెప్పి మాట్లాడిన వాళ్ళు కూడా అసేతు హిమచలం అన్నట్టుగా కశ్మీర్ నుంచి మొదలుపెట్టి కన్యాకుమారి వరకు ఏ రాష్ట్రానికి పోయినా ఏ ప్రాంతానికి పోయినా ఒకటే నినాదం, మోడీ గారిని బలోపేతం చేయడం. మొన్న మీరు చూసిన పార్లమెంట్ ఎన్నికల్లో మేము ఊహించలేకపోయినాం, మాకు అర్థమైంది కొంచెం, కానీ మేము ఊహించలేకపోయినాం. నల్లగొండ లాంటి పార్లమెంటు పరిధిలో కూడా ఇవాళ బ్రహ్మాండం నువ్వా నేనా అన్నట్టుగా పోటీ చేయగలిగేటువంటి స్థాయి వచ్చింది. ఖమ్మంలో ఉన్న మా అభ్యర్థి కూడా మీరు ఊహించలేకపోతున్నారు, మీరు తక్కువ అంచనా వేస్తున్నారు, అండర్ కరెంట్ ఉంది, మొత్తం మహిళలంతా మాకే ఓట్లేసిందని చెప్పి మా వినోదరావు గారు ఇంత ఇంతకుముందు మాట్లాడుతున్నారు. పదిహేడుటికి పదిహేడు నియోజకవర్గాలు ఇవాళ భారతీయ జనతా పార్టీకి మోడీ గారిని గెలిపించుకోవాలి అనేటువంటి సంకల్పంతో ఓట్లేసినట్టు కనపడుతూ ఉంది. కాబట్టి ఇవాళ అదృష్టం ఏంటంటే మొట్టమొదటిగా కనెక్ట్ అయిన వాళ్ళు యువకులు, భారతీయ జనతా పార్టీకి బాగా కనెక్ట్ అయిన వాళ్ళు యువకులు, వాళ్ళంతా చదువుకున్న యువకులు, బుద్ధిజీవులంతా కూడా భారతీయ జనతా పార్టీ తొంభై తొమ్మిది శాతం వాళ్ళ అడ్వకేట్లు కావచ్చు, వాళ్ళు డాక్టర్లు కావచ్చు, వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, వాళ్ళు టీచర్లు కావచ్చు, ఇవాళ చిన్న చిన్న ఉద్యోగాలు ఉండేటువంటి విఆర్ విఆర్ఓలు కావచ్చు, వాళ్ళు అంగన్వాడీ టీచర్లు కావచ్చు, ఇలా గ్రాడ్యుయేట్స్ పూర్తి చేసినటువంటి వాళ్ళ వాళ్ళందరూ ఆర్టీసీలో ఉండవచ్చు, వాళ్ళు కార్మికులు ఉండొచ్చు, వాళ్ళు IT రంగంలో ఉండొచ్చు, ఏ రంగంలో ఉన్నటువంటి చదువుకున్న వాళ్ళు, డిగ్రీలు పూర్తి చేసుకున్న వాళ్ళందరూ కూడా ఇవాళ ఇష్టపడుతున్న పార్టీ భారతీయ జనతా పార్టీ, ఇష్టపడుతున్న నాయకుడు నరేంద్ర మోడీ గారు. కాబట్టి ఇవాళ వాళ్ళకి అన్ని విషయాలు తెలుసు. ఒకప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి ఉండే. క్షణాల మీద మా పట్టభద్రుల దగ్గర సెల్ ఫోన్లలో దేశంలో ఏం జరుగుతూ ఉంది, ప్రపంచంలో ఏం జరుగుతూ ఉంది అవన్నీ చూస్తూ ఉన్నారు. కాబట్టి పట్టభద్రులకు మేము మళ్ళీ ఏదో చెప్పాలంటే అక్కడ లేకుండానే ఒక్కటైతే సత్యం ఏంటంటే నరేంద్ర మోడీ గారి ఏలుబడిలో, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశం ఇంతకుముందు మా వెంకటేష్ గారు చెప్పినట్టుగా ఆర్థికంగా మాత్రమే ఎదగడం కాదు, ఇలా ఆత్మగౌరవపరంగా కూడా ప్రపంచ చిత్రపటం మీద భారత ఔన్నత్యాన్ని, భారత గౌరవాన్ని సమున్నతంగా నిలిపిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు అని చెప్పి ఇలా వీళ్ళు వీళ్ళంతా మాట్లాడుతున్నారు. మొన్న మేము ఎన్నికలు చూస్తే మాకు బాగా ప్రచారం చేసిన దాంట్లో IT employees కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, వాళ్ళకు బయటికి చెప్పుకునేటువంటిది ఉండకపోవచ్చు, కానీ రిటైర్డ్ ఎంప్లాయీస్ కావచ్చు, పట్టభద్రులు కావచ్చు, మొట్టమొదటి అసలు అంటే ఎవరు చెప్పకపోయినా ఎవరు పిలవకపోయినా వాళ్ళంతటా వాళ్ళే బాధ్యతగా భావించి వాళ్ళు మా ఎన్నికల్లో మా గెలుపు కోసం ప్రయత్నం చేసింది. కాబట్టి డెఫినెట్గా ఇవాళ వరంగల్లు, ఖమ్మం, నల్లగొండ ఉత్తర తెలంగాణకి చాలా గుండెకాయ లాంటి జిల్లాలు, చైతన్యానికి మారుపేరు ఉన్న జిల్లాలు ఈ మూడు. ఇవాళ చైతన్యానికి మారుపేరుగా ఉన్నటువంటి జిల్లాలు కాబట్టి డెఫినెట్గా మా పట్టభద్రులందరూ కూడా ఇవాళ నరేంద్ర మోడీ గారిని బలపరచాలని చెప్పి సంకల్పంతో ఉన్నవాళ్ళు కాబట్టి ఎక్కడికక్కడ మీరే ఎక్కడికక్కడ కథానాయకులై ఇవాళ గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారిని గెలిపించడం ద్వారా నరేంద్ర మోడీ గారికి మళ్ళీ మద్దతు ఇచ్చినట్టుగా ఇలా ఈ దేశానికి మళ్ళీ మనం ఓటేసుకునేటువంటి భాగ్యంగా భావించాలి. కాబట్టి దయచేసి మీరందరూ కూడా గొప్పగా పాల్గొని గెలిపించాలని చెప్పి కోరుతున్నాను. ఇవాళ B R S party today irrelevant party, దానికి ఇవాళ ఎక్కడ లేదు, నా ఇక్కడ లేదు అక్కడ లేదు. ఇంతకుముందు మా రామచంద్ర గారు చెప్పినట్టుగా ప్రజాస్వామ్యం పరిడవిల్లాలంటే చట్టసభలలో అధికార పక్షం కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, స్ట్రాంగ్గా ఉండాలి. ఇవాళ ఏకపక్షంగా ఉండేటువంటి ఆస్కారం లేదు. ఇవాళ గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారికి నలభై నలభై రెండు సంవత్సరాల ఈ చరిత్రలో అనేక విషయాల పట్ల సమగ్రమైన అవగాహన ఉన్నవాడు కాబట్టి ఇవాళ శాసన మండలిలో ప్రజల సమస్యలు ప్రస్తావించే వ్యక్తిగా, ప్రశ్నించే గొంతుకగా ఇవాళ గుజ్జుల ప్రేమేందర్ రెడ్డిని ఎన్నుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అట్లనే ఇలా కాంగ్రెస్ పార్టీ ఉంది. ఇవాళ దాని గురించి అతి తక్కువ కాలంలో ప్రజల చేత చీకొట్టించుకోబడేటువంటి ముఖ్యమంత్రి, ప్రజల చేత చీ అనేటువంటి పార్టీ ఇలా కాంగ్రెస్ పార్టీ. పేనెం మీద పొయ్యిలబడ్డామా అంటారు జనం. అబద్ధాల ఊరులో ఇలా అబ అలవి కాని హామీలతో బురిడి కొట్టించిండు, మోసం చేసిండు కాంగ్రెస్ పార్టీ. ఇంకా చీ అనేటువంటి పరిస్థితి ఇప్పటికే వచ్చింది, మీరు చూస్తారు. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ దాని చరిత్ర ఏందో మీకు తెలుసు. గతి లేక గత్యంతరం లేక కేసీఆర్ని ఓడగొట్టాలనేటువంటి సంకల్పంలో కాంగ్రెస్ పార్టీ కొట్టేసింది తప్ప కాంగ్రెస్ పార్టీ మీద విశ్వాసంతోటో నాయకుల మీద విశ్వాసంతోటో వీళ్ళు ఏదో ఒరగబెడతారనో ఏదో బాగు చేస్తారనేటువంటి కాకుండా కేవలం తాత్కాలికమైన ఎమోషన్స్ గురై ఇవాళ వేసిండ్రు. మనం మొట్టమొదటిసారి చూసినాం, మళ్ళీ ఎండిపోయిన పంటలు, మళ్ళీ కాలిపోతున్న ట్రాన్స్ఫార్మర్లు, మళ్ళీ కాలిపోతున్న మోటార్లు దర్శన దర్శనమిచ్చినాయి. ఇవాళ పది శాతం ఇస్తే తప్ప ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో బిల్లు రాని పరిస్థితి వచ్చింది. ఇలా మళ్ళీ సేమ్ ఈ దందాలు తప్ప పైసల వసూలు తప్ప ఇలా వాళ్ళకు నిజాయితీ లేదనేది అతి తక్కువ కాలం ప్రూవ్ అయింది. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయడం ద్వారా ఇలా ఏమరుగుతుందో అర్థమైంది. కాబట్టి దీన్ని తర్కించగలిగే, అసెస్ చేయగలిగే, మంచి నిర్ణయం తీసుకోగలిగినటువంటి వాళ్ళంతా మేధావులే కాబట్టి నాలుగు లక్షల అరవై ఐదు వేల మంది దాదాపుగా ఓటర్లుగా ఉన్నారు. ఈ నాలుగు లక్షల అరవై మూడు వేల మంది ఓటర్లు ఎవరైతే ఉన్నారో మీకు ఏదో ప్రేమేంద్ర రెడ్డి గారు వచ్చో, రామచంద్రరావు గారు వచ్చో, ఈటల గారు వచ్చో చెప్పాల్సిన అక్కర్లేదు. మాకంటే మీరే మంచేందో చెడేందో తర్కించుకునే సత్తా ఉన్నవాళ్ళు కాబట్టి ఏ నిర్ణయం తీసుకోవడం ద్వారా రాష్ట్ర ప్రజానికానికి మేలు జరిగేటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి, ఏ తీర్పును వెలువరించడం ద్వారా మన గౌరవం పెరిగేటువంటి ఆస్కారం ఉందో మీకంటే ఎక్కువ వేరే వాళ్ళకి లేదు. కాబట్టి ఇలా ప్రెస్లో కూడా అందరు డిగ్రీలు చదివిన వాళ్ళు ఉంటారు, ఒక్కరు కూడా ఇలా తక్కువ చదివిన వాళ్ళు ఎవరు లేరు. అంత పీజీలు చదివిన వాళ్ళు, గవర్నమెంట్ ఉద్యోగాలు దొరకక రకరకాల వృత్తులలో మనం ఉన్నవాళ్ళు. ఇవాళ ఊర్లల్లో ఉండే వ్యవసాయం చేసే వాళ్ళు కూడా ఇలా ఎక్కడ ఏం లేకపోతే మళ్ళీ వ్యవసాయం చేసుకొని భూతాన్ని నమ్ముకొని బతుకుతున్నటువంటి గ్రాడ్యుయేట్స్ ఉన్నారు. కాబట్టి దయచేసి మిమ్మల్ని కోరుతున్నా, ఇవాళ మేము వస్తాం తప్పకుండా. మేము ప్రతి నియోజకవర్గానికి గ్రాడ్యుయేట్లతో ఒక మీటింగ్ ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తాం, మాట్లాడతాం, డిబేట్ చేస్తాం. ఇలా మేధోపరమైనటువంటి ఘర్షణ తప్పకుండా జరగవలసిందే. అట్టుగానే దండం పెట్టి ఓట్లు వేసుకున్నాడు, లేకపోతే రెండు రెండు వేల రూపాయలు ఓట్లు ఓట్లు వేసుకున్నాడు, దావతులు పెట్టి ఓట్లు వేసుకున్న దానికి లేదు. వాళ్ళు డెఫినెట్గా ఏది మంచిది ఏది చెడ్డది, ఎవరు మన వాళ్ళు ఎవరు మంది వాళ్ళు, ఎవరు మన పక్షాన్ని నిలుస్తారు, ఎవరు దీన్ని వాడుకొని పైరవ్ చేసుకుంటారు అనేటువంటి తర్కించుకోవాల్సిన అక్కడ ఉంది. భారతీయ జనతా పార్టీ చాలా క్లియర్గా మీకు తెలుసు, ఇవాళ ప్రజల పక్షాన ఉండి నీతిగా, నిజాయితీగా, ధర్మంగా ప్రజల సమస్యల ప్రస్తావన ఎజెండాగా ఉండేటువంటి పార్టీ కాబట్టి దాంట్లో గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారు ఇవాళ మా మన అభ్యర్థి కాబట్టి దయచేసి వరంగల్ పట్టభద్రులకి, ఖమ్మం జిల్లా పట్టభద్రులకి, ఇవాళ నల్లగొండ జిల్లా పట్టభద్రులకి మేము వినమ్రంగా చేసే విజ్ఞప్తి, ఇలా మీరు తప్పకుండా గుజ్జుల ప్రేమేందర్ రెడ్డిని గెలిపించాలని చెప్పి పేరు పేరున విజ్ఞప్తి చేయడానికే మేము వచ్చినాం. ఈ తొమ్మిది పది రోజుల పాటు కూడా మేము ఫీల్డ్ మీద ఉండి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తాం.
సార్, బీజేపీ డబుల్ డిజిట్ వస్తుందా సార్ పార్లమెంట్ ఎన్నికలు?
వంద శాతం వస్తుంది, అనుమానమే లేదు. నల్లగొండ జిల్లాలో మూడున్నర లక్షలు నాలుగు లక్షల ఓట్లే కాకుండా నువ్వా నేను ఉంటుందా, ఇంకెక్కడ ఉంటుంది?
గెలుస్తుంది.
ఎన్ని సీట్లు గెలుస్తుంది సార్?
మేము మా మా అండర్ కరెంట్ ఇట్లా కనపడి చూస్తూ ఉంటే పన్నెండు సీట్లు గెలుస్తాం.